Financial planning, mutual ఫండ్ల మీ ఇంట్లో డబ్బులు కాయాలంటే ఆలస్యం అమృతం, విషం. మిగతా వాటి సంగతి ఎలా ఉన్నా పెట్టుబడుల విషయంలో ఇది అక్షర సత్యం. యువతి, యువకులు తొలి జీతం అందుకోగానే ఆర్థిక స్వేచ్ఛ వచ్చినట్లు ఫీలవుతారు. ఖర్చు చేయాలనే ఉత్సాహం వారిలో పెరుగుతుంది. ఆలస్యం అమృతం, విషం. మిగతా వాటి సంగతి ఎలా ఉన్నా పెట్టుబడుల విషయంలో ఇది అక్షర సత్యం. యువతి, యువకులు తొలి జీతం అందుకోగానే ఆర్థిక స్వేచ్ఛ వచ్చినట్లు ఫీలవుతారు. ఖర్చు చేయాలనే ఉత్సాహం వారిలో పెరుగుతుంది. పొదుపు మదుపు గురించి మాట్లాడితే జెన్ జీ, మిలేనియల్స్లో చాలామందికి నచ్చకపోవచ్చు. ఇప్పుడే దాని గురించి ఆలోచించడం అనవసరం అనుకుంటారు కొందరు. కానీ సంపాదిస్తున్న మొత్తంలో కాస్త పెట్టుబడులకు మళ్లించడం చాలా ముఖ్యం. ఎందుకో తెలుసా? జీవితంలో ఎన్నో విషయాలు మన ప్రమేయం లేకుండా జరుగుతుంటాయి. అవే మనకు డబ్బు అవసరాన్ని తెలియజేస్తాయి. ఆ సమయంలో మనకు ఇబ్బంది కలగకూడదనుకుంటే, స్వేచ్ఛగా బతకాలంటే వెంటనే మ్యూచువల్ ఫండ్లలో పెట్టుబడులపై దృష్టి సారించాలి. ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లలో నెలనెలా క్రమం తప్పకుండా పెట్టుబడి పెట్టినప్పుడు వార్షిక సగటు రాబడి 12% అంచనాతో. ఇక్కడ మరో సంగతి, రాజేష్ నెలకు 5,000 రూపాయలు మదుపు చేస్తూ వెళ్తూ ఏటా 10% చొప్పున పెట్టుబడి మొత్తాన్ని పెంచుకున్నాడనుకుందాం. అప్పుడు మొత్తం పెట్టుబడి 1,62,61,462 రూపాయలు అవుతుంది. దీనిపై అదే 12% రాబడితో వచ్చే మొత్తం ఎంతో తెలుసా? అక్షరాలా 8,88,34,698 రూపాయలు. చూశారుగా, కోటీశ్వరులు కావడం పెద్ద విషయమేమీ కాదు. ఇప్పుడు 1,00,000 రూపాయలు మదుపు చేస్తే ఒకేసారి పెట్టుబడి పెట్టి 30 ఏళ్ల తర్వాత తీసుకోవాలని ఆలోచిస్తున్నారా? ఇప్పుడు 1,00,000 రూపాయలు ఈక్విటీ ఫండ్లలో పెట్టుబడి పెట్టి సగటున ఏటా 12% రాబడి వస్తుందనుకుంటే అప్పటికి 29.95 లక్ష రూపాయలు అవుతాయి. 28 ఏళ్ల వ్యక్తి ఏటా 1,00,000 రూపాయలు చొప్పున 30 ఏళ్లపాటు మదుపు చేస్తే చాలు. పదవీ విరమణ తర్వాత మంచి మొత్తాన్ని రాబట్టుకోవచ్చు. 15 15 15 Formula. ప్రవీణ్ ఒక ప్రముఖ IT సంస్థలో పనిచేస్తున్నారు. జీతం నెలకు 50,000 రూపాయలు. ఇందులో నుంచి తాను నెలకు 15,000 రూపాయలు క్రమానుగత పెట్టుబడి విధానం సిప్ ద్వారా ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లలో మదుపు చేయాలనే ఆలోచనతో ఉన్నారు. నెలకు పెట్టుబడి 15,000 రూపాయలు. రాబడి అంచనా 15% పెట్టుబడి వ్యవధి 15 ఏళ్లు. ఇలా ఏ అక్కన ప్రవీణ్ పెట్టుబడి పెట్టిన మొత్తం 27 లక్షల రూపాయలు అవుతుంది. దీనిపై రాబడి 74,52,946 రూపాయలు. వెరసి ఆయన ఖాతాలో 1,52,946 రూపాయలు ఉంటుంది. మరో అంశమూ చూడొచ్చు. నెలకు 15,000 రూపాయలతో పెట్టుబడి ప్రారంభించి ఏటా 10% పెంచుకుంటూ వెళ్లాలని అనుకున్నారనుకోండి. అప్పుడు మొత్తం పెట్టుబడి 57,19,047 రూపాయలు అవుతుంది. దీనిపై 15% అంచనాతో 1,09,30,946 రూపాయలు రాబడి అందుతుంది. అంటే ప్రవీణ్ దగ్గర 1,66,49,992 రూపాయలు జమ అవుతుందన్నమాట.
ప్రవీణ్ ఇలా మరో 5 ఏళ్లు అధికంగా కొనసాగిస్తే ఆ మొత్తం 4,17,54,468 రూపాయలకు చేరుతుంది. ఇంకో 5 ఏళ్లపాటు అంటే 25 ఏళ్లపాటు పెట్టుబడి పెడితే జమయ్యే మొత్తం ఎంతో తెలుసా? 9,87,26,200 రూపాయలు. నెలకు 2,000 రూపాయలు మిగిలాయా? పెట్టుబడి పెట్టేందుకు ఎంతో డబ్బు కావాలని అనుకుంటారు చాలామంది. కానీ పెట్టుబడులు పెట్టాలన్న ఆలోచన, దాన్ని పాటించాలనే క్రమశిక్షణ ఉంటే చాలు. ఆదాయంలో కనీసం 20% పెట్టుబడి పెట్టడం ఒక అలవాటుగా మారాలి. ఆటో డ్రైవర్గా పనిచేస్తున్న రవి దగ్గర అన్ని ఖర్చులు పోను నెలకు 4,000 రూపాయల వరకు మిగులు మొత్తం కనిపిస్తోంది. ఈ మొత్తాన్నే ఎలా పెట్టుబడి పెట్టేందుకు అవకాశం ఉందో చూద్దాం. రెండు ఈక్విటీ ఆధారిత మ్యూచువల్ ఫండ్లలో ఒక్కో దానిలో 1,000 రూపాయలు చొప్పున 2,000 రూపాయలు. అత్యవసర నిధి కోసం బ్యాంకులో రికరింగ్ డిపాజిట్ RD లో నెలకు 1,000 రూపాయలు. ఆరోగ్య బీమా టర్మ్ పాలసీ కోసం నెలకు 1,000 రూపాయలు. ఇలా పెట్టుబడి ప్రణాళికలను వేసుకోవచ్చు. గుర్తుంచుకోండి, నెలకు 500 రూపాయలతోనూ పెట్టుబడులు పెట్టేందుకు అటు మ్యూచువల్ ఫండ్లలోనూ ఇటు పోస్టాఫీసుల్లోనూ ఎన్నో పథకాలు అందుబాటులో ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాల్సిందే. ప్రస్తుతం మార్కెట్లో వందలాది ఫండ్లు అందుబాటులో ఉన్నాయి. వీటిని ఎంపిక చేసుకోవడం తేలికైన విషయానికి ఏమీ కాదు. మీ ఆర్థిక పరిస్థితి, లక్ష్యాలు, పెట్టుబడికి ఉన్న వ్యవధి, నష్టభయం భరించే సామర్థ్యం ఆధారంగా ఫండ్లను ఎంచుకోవాలి. ఆర్థిక ప్రణాళికల విషయంలో అనుభవం ఉన్న నిపుణుల సలహా తీసుకోవాలి. మీ పెట్టుబడుల పనితీరును అంచనా వేసుకుంటూ ఉండాలి. కనీసం 7 నుండి 8 ఏళ్ల వ్యవధి ఉందనుకున్నప్పుడే మ్యూచువల్ ఫండ్ల జోలికి వెళ్లాలి. పెట్టుబడి ఎందుకు? ఆహారం, ఇల్లు, నిత్యావసరాలు, ప్రయాణాలు, అత్యవసరం, ఇతర ఖర్చులు నేడు ఉంటాయి, రేపు ఉంటాయి. మనం జీవించి ఉన్నంతకాలం ఈ వ్యయాలు తప్పవు. కాని నేటి ఖర్చులు రేపటికి పెరుగుతాయి. రి అప్పుడు ఎలా? వీటికి అదనంగా కొన్ని ఉంటాయి. అవే పదవీ విరమణ ప్రణాళిక, పిల్లల భవిష్యత్తు, సొంతిల్లు, కారు కొనుగోలు. ఇవన్నీ సాధించేందుకు ఏం చేయాలి? ఇక్కడే పెట్టుబడుల అవసరం వస్తుంది. ద్రవ్యోల్బణం మన కొనుగోలు శక్తిని తగ్గిస్తుంది. దీన్ని తట్టుకునేందుకు పెట్టుబడులను ఆశ్రయించాలి. స్వల్పకాలంలో నష్టం వచ్చినా చిన్న వయసు నుంచే పెట్టుబడులను ప్రారంభించడం వల్ల నష్టభయం భరించే సామర్థ్యం అధికంగా ఉంటుంది. ఆర్థిక బాధ్యతలు తక్కువగా ఉండటం ఇక్కడ కలిసొచ్చే అంశం. దీంతో అధిక నష్టభయం ఉన్న పెట్టుబడులను ఎంచుకుని దీర్ఘకాలంలో మంచి రాబడిని ఆర్జించే అవకాశం ఉంది. పెట్టుబడులను ప్రారంభించిన కొత్తలో మంచి రాబడి వచ్చినట్లు కనిపించదు. కొద్దిగా తగ్గుతున్నట్లు అనిపిస్తుంది. మార్కెట్లో వచ్చే హెచ్చుతగ్గుల ప్రభావం మన పెట్టుబడులపై కనిపిస్తుంది. కాలం గడుస్తున్న కొద్దీ మార్పు స్పష్టంగా గోచరిస్తుంది. సగటు విధానం పనిచేయడం ప్రారంభిస్తుంది. ఫలితంగా పెట్టుబడులపై సగటు వార్షిక రాబడి పెరుగుతుంది. ఉదాహరణకు కోవిడ్ సమయంలో స్టాక్ మార్కెట్ ఊహించనంతగా పతనం అయింది. అప్పుడు పెట్టుబడులను కొనసాగించిన వారికి ఇప్పుడు ఎన్నో రెట్ల లాభాలు కనిపిస్తున్నాయి. ప్రపంచంలో ఎనిమిదో వింత చక్రవడ్డీ. దీర్ఘకాలం పాటు మదుపు చేసిన వారికి ఇది ఎంతో ప్రభావశీలంగా పనిచేస్తుంది. పింఛను వచ్చేలా పదవీ విరమణ తర్వాత వచ్చిన ప్రయోజనాలను మదుపు చేసి పింఛను వచ్చే మార్గాన్ని ఏర్పాటు చేసుకునేందుకు మ్యూచువల్ ఫండ్లు తోడ్పడతాయి. దీనికోసం సిస్టమేటిక్ విత్ డ్రాయల్ ప్లాన్ SWP ను వాడుకోవచ్చు. ఉదాహరణతో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మధు ఇటీవలే పదవీ విరమణ చేశారు. తనకు వచ్చిన రూ. 30 లక్షలను మ్యూచువల్ ఫండ్లలో మదుపు చేసి నెలనెలా ఆదాయం పొందాలనుకున్నారు.
పెట్టుబడి నుంచి ఏటా 6% వెనక్కి తీసుకోవాలన్నది ఆలోచన. దీన్ని ఏటా ద్రవ్యోల్బణానికి అనుగుణంగా 6% చొప్పున పెంచుకోవాలని ఆలోచిస్తున్నారు. మొత్తం పెట్టుబడి 30 లక్షల రూపాయలు. వార్షిక రాబడి అంచనా 12%. ఏటా 6% వెనక్కి తీసుకుంటే నెలకు అందే మొత్తం 15,240. 20 ఏళ్లు నెలలు ఇలా వెనక్కి తీసుకునే మొత్తం 36 లక్ష రూపాయలు. ఇలా చేస్తే చివరకు మిగిలే మొత్తం 1.54 కోట్ల రూపాయలు. ద్రవ్యోల్బణానికి సర్దుబాటు చేస్తూ ఏటా 6% చొప్పున పెంచుకుంటూ వెళ్తే 240 నెలలకు అందుకునే మొత్తం దాదాపు 66 లక్ష రూపాయలు అవుతుంది. ఇంకా ఖాతాలో 86 లక్ష రూపాయలు ఉంటుంది. పన్ను ఆదా చేసేయండి. పాత పన్ను విధానంలో పన్ను మినహాయింపులు పొందాలనుకునే వారికి మ్యూచువల్ ఫండ్లలోనూ అవకాశం ఉంది. ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్ 80C ప్రకారం వివిధ పథకాల్లో మదుపు చేసి 1,50,000 రూపాయలు వరకు పన్ను మినహాయింపు పొందడానికి వీలుంది. పెట్టుబడిపై అధిక రాబడిని ఆర్జిస్తూ పన్ను ఆదా చేసుకోవాలనుకున్న వారికి ఈక్విటీ ఆధారిత పొదుపు పథకాలు ELSS ఉపయోగపడతాయి. ఈ ఫండ్లు తమ పోర్ట్ఫోలియోలో 80% ఈక్విటీ ఆధారిత పథకాల్లో పెట్టుబడి పెడతాయి. పెట్టిన పెట్టుబడిని కనీసం 3 ఏళ్ల పాటు కొనసాగించాల్సిందే. ఇంకా ఎక్కువ కాలం కొనసాగించడం వల్ల ఈక్విటీ లాభాలు మెరుగ్గా ఉంటాయి. ఒకేసారి పెట్టుబడి పెట్టేందుకు, క్రమానుగత విధానంలో మదుపు చేసేందుకు అవకాశం ఉంది. మార్కెట్ హెచ్చుతగ్గుల లాభాలను స్వీకరించాలంటే క్రమానుగత విధానంలో మదుపు చేయడమే ఎప్పుడూ మేలు. 3 ఏళ్ల వరకు పెట్టుబడిని కొనసాగించాలనే నిబంధన వల్ల మధ్యలోనే వెనక్కి తీసుకోవాలనే ఆలోచన ఉండదు. ఫలితంగా పెట్టుబడి వృద్ధికి అవకాశం ఉంటుంది. మనశ్శాంతితో సంపాదన ప్రారంభించిన వెంటనే పొదుపు, పెట్టుబడులు మొదలు పెడితే ఆర్థిక భద్రతకు దోహదం చేస్తుంది. ఊహించని ఖర్చులు, అత్యవసర పరిస్థితుల కోసం ఒక రక్షణ వలయాన్ని నిర్మించడంలో ఇది సాయం చేస్తుంది. ఇది మీకు మనశ్శాంతి ఉండేలా చేస్తుంది. ఊహించని వైద్య ఖర్చులు, ఉద్యోగం కోల్పోవడం, అత్యవసర పనులకు ఈ పెట్టుబడులు తోడ్పడతాయి. ఇల్లు కొనుగోలు, పిల్లల చదువులు, పదవీ విరమణ ప్రణాళిక ఇలా ఎన్నో ఆర్థిక లక్ష్యాలు మీరు సులభంగా సాధించేందుకు వీలవుతుంది. ఆర్థిక స్వేచ్ఛ అంటే మీ అభిరుచులను కొనసాగించేందుకు ఎలాంటి పరిమితులు లేకపోవడమేనని గుర్తుంచుకోండి. అవగాహన పెరుగుతుంది. ఆర్థిక అవగాహన పెంచుకోవడం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎంతో ముఖ్యం. చిన్న వయసులోనే పెట్టుబడుల ప్రయాణం ప్రారంభించినప్పుడు స్టాక్ మార్కెట్ల గురించి అనుభవపూర్వక జ్ఞానాన్ని పొందేందుకు వీలవుతుంది. లాభనష్టాలు రెండింటి నుంచి నేర్చుకునే అవకాశమూ కలుగుతుంది. ప్రారంభంలో పెట్టుబడుల విషయంలో పొరపాట్లు చేసినప్పటికీ రానున్న రోజుల్లో వీటి నుంచి నేర్చుకున్న పాఠాలు మీ డబ్బు ఇబ్బడిముబ్బడిగా పెరిగేందుకు దోహదం చేస్తాయి. ఖర్చులపై నియంత్రణ. చిన్న వయసు నుంచే పెట్టుబడులు పెట్టడం ప్రారంభిస్తే మీ ఖర్చు అలవాట్లలో గణనీయమైన మార్పు కనిపిస్తుంది. ఏది అవసరం, ఏది వాయిదా వేయొచ్చు అనే ఆలోచన పెరుగుతుంది. ప్లాన్ చేసి ఖర్చు చేయడం తెలిస్తే ఆదాయంలో మిగులు పెరుగుతుంది. వచ్చిన జీతంలో ఎంత వీలైతే అంత పెట్టుబడులకు మళ్లించి తర్వాతే ఇతర అవసరాల గురించి ఆలోచిస్తే భవిష్యత్తులో FIRE, financial independence, early retirement సాధ్యం అవుతుంది. ఏ వయసులో ఎంత? 20 నుండి 30 ఏళ్లప్పుడు కాస్త దూకుడుగా పెట్టుబడి పెట్టే వయసు ఇది. 80% వరకు ఈక్విటీలకు కేటాయించే ప్రయత్నం చేయొచ్చు.
మధ్యస్థంగా ఉండాలంటే 60% వరకే ఈక్విటీలకు మళ్లించాలి. నష్టభయాన్ని తగ్గించుకునేందుకు కొంత మొత్తాన్ని లిక్విడ్ డెట్ ఫండ్లలో మదుపు చేయాలి. మూడేళ్లలోపు నగదు అవసరం ఉన్నప్పుడు ఈ పథకాల్లో నుంచి డబ్బు తీసుకునే ప్రయత్నం చేయొచ్చు. ఈక్విటీ పోర్ట్ఫోలియోలో 30% మిడ్ క్యాప్, థీమాటిక్ ఫండ్లకు కేటాయించొచ్చు. 30 నుండి 40 ఏళ్లలో ఆదాయం స్థిరంగా ఉంటుంది. ఇల్లు కొనడం, పిల్లల చదువులు, పదవీ విరమణ ప్రణాళికలు ప్రారంభం అవుతాయి కాబట్టి ఈక్విటీ పెట్టుబడులను కొంత తగ్గించుకోవాలి. 70% వరకు ఈక్విటీ పెట్టుబడులకు కేటాయించాలి. మిగతాది కాస్త సురక్షితంగా ఉండే పథకాల్లో మళ్లించాలి. 40 నుండి 50 ఏళ్లప్పుడు ఈ వయసులో ఉన్నవారు పెట్టుబడులను నిర్వహించేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి. పథకాల ఎంపికలో మిశ్రమ విధానం పాటించాలి. మిగులు మొత్తం ఆధారంగా ఈక్విటీ పెట్టుబడులు 60% మించకుండా చూసుకోవాలి. మిగతా మొత్తాన్ని డెట్ ఫండ్లకు కేటాయించాలి. 50 దాటితే పెట్టుబడిని కాపాడుకోవడమే మీ ప్రధాన లక్ష్యం కావాలి. వీలైనంత వరకు ఈక్విటీ పెట్టుబడులను తగ్గించుకుంటూ రావాలి. పదవీ విరమణకు మూడేళ్ల ముందు నుంచి ఈక్విటీల నుంచి డెట్కి లేదా ఇతర సురక్షిత పథకాల్లోకి పెట్టుబడులను మళ్లించాలి. వడ్డీని రాబట్టుకోవచ్చు. గృహరుణం తీసుకొని ఇల్లు కొనడం సాధారణ విషయమే. రమేష్ ఇల్లు కొనేందుకు ఒక బ్యాంకులో వార్షిక వడ్డీ 8.5%తో 20 ఏళ్లకు 35 లక్షల రూపాయలు రుణం తీసుకున్నాడు. ఏళ్లకు కిస్తీ 30,374 రూపాయలు. మొత్తం 20 ఏళ్ల వ్యవధికి అసలు 35 లక్ష రూపాయలు, వడ్డీ 37,89,760 రూపాయలు కలిపి మొత్తం 72,89,760 రూపాయలు చెల్లించాల్సి వస్తుంది. ఈ వడ్డీ 37,89,760 రూపాయలు తిరిగి రాబట్టుకోవాలంటే ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లలో 12% రాబడి వచ్చేలా చూసుకుంటూ నెలకు 3,800 రూపాయలు మదుపు చేశారనుకుందాం. 20 ఏళ్ల తర్వాత 37,96,762 రూపాయలు అయ్యేందుకు అవకాశం ఉంది. అంటే ఈఎంఐ మరో 3,800 రూపాయలు పెరిగిందని అనుకుంటే చాలు. మీరు చెల్లించిన వడ్డీని తిరిగి పొందేందుకు వీలవుతుంది. 100 రూపాయలుతోనూ మ్యూచువల్ ఫండ్లలో మదుపు చేయాలంటే వేలల్లోనే డబ్బు ఉండాల్సిన అవసరం లేదు. ఇప్పుడు 100 రూపాయలుతోనూ ఫండ్లలో పెట్టుబడి పెట్టేందుకు అవకాశం ఉంది. న్యూ ఫండ్ ఆఫర్ NFA లో భాగంగా వచ్చిన ఫండ్లతో పాటు క్రమానుగత పెట్టుబడి విధానంలో మదుపు చేసేందుకు వీలవుతుంది. మొత్తంగా పెట్టుబడులు పెట్టకుండా ఉండే బదులు చిన్న మొత్తంతోనూ పెట్టుబడులు ప్రారంభించడం అలవాటు చేసుకోవాలి. కొత్త ఫండ్లను తీసుకొస్తూనే ఉంటాయి. కంపెనీలు తొలి పబ్లిక్ ఇష్యూ IPO కి వచ్చినట్లే మ్యూచువల్ ఫండ్ సంస్థలు కొత్త ఫండ్లను తీసుకొస్తూనే ఉంటాయి. వీటిని న్యూ ఫండ్ ఆఫర్ NFA గా పేర్కొంటారు. ఇలా ఎన్ఎఫ్ఏలను గమనిస్తూ ఉండాలి. ఇందులో 100 రూపాయల నుంచి 5,000 రూపాయల వరకు పెట్టుబడి పెట్టేందుకు వీలుంటుంది. మీ దగ్గర డబ్బు ఉన్నప్పుడల్లా పెట్టుబడి పెట్టాలనుకుంటే ఈ ఎన్ఎఫ్ఏ మార్గాన్ని ఎంచుకోవచ్చు. సురక్షితంగా పెట్టుబడి మొత్తం సురక్షితంగా ఉండాలి, ఖచ్చితమైన రాబడి హామీ ఉండాలి అని భావించే వారికి పలు పథకాలు అందుబాటులో ఉన్నాయి. మీ పెట్టుబడిలో కొంత వీటికి కేటాయించే ప్రయత్నం చేయొచ్చు. ఫిక్స్డ్ డిపాజిట్లు అత్యంత ఆదరణ పొందిన సురక్షితమైన పెట్టుబడి పథకాలివి. బ్యాంకులు, పోస్టాఫీసుల్లో ఫిక్స్డ్ డిపాజిట్లు చేయొచ్చు. పొదుపు ఖాతాతో పోలిస్తే వీటికి వడ్డీ ఎక్కువ, నష్టభయం ఉండదు. ప్రజా భవిష్య నిధి PPF ని అన్ని సురక్షిత పథకాల్లో రారాజు అని చెప్పొచ్చు.
15 ఏళ్ల వ్యవధి ఉంటుంది. ప్రస్తుతం దీనిపై వార్షిక వడ్డీ రేటు 7.1%గా ఉంది. పాత పన్ను విధానంలో ఉన్న వారికి సెక్షన్ 80C కింద మినహాయింపు లభిస్తుంది. వడ్డీ రాబడిపైన ఎలాంటి పన్ను ఉండదు. 60 ఏళ్లు, రక్షణ రంగంలో పనిచేసిన వారికి 50 ఏళ్లు, అంతకంటే ఎక్కువ వయసున్న వారి కోసం అందుబాటులో ఉన్న పథకమే పోస్టాఫీసు పెద్దల పొదుపు పథకం. దీని కింద 8.2% వడ్డీ లభిస్తోంది. పోస్టాఫీసు అందించే నేషనల్ సేవింగ్ సర్టిఫికెట్లకు ప్రస్తుతం 7.7% వడ్డీ వస్తోంది. అమ్మాయిలకు సురక్షితమైన ఆర్థిక భద్రతను కల్పించాలనుకునే వారికోసం కేంద్రం తీసుకొచ్చిన పథకం సుకన్య సమృద్ధి యోజన. అమ్మాయిలున్న ప్రతి ఒక్కరూ ఈ ఖాతాను ప్రారంభించడం మంచిది. ఆదుకుంటావా బంగారం. భారతీయులు బంగారాన్ని హోదాకు చిహ్నంగా భావిస్తారు. ఆడబిడ్డ పుట్టినప్పటి నుంచి తాహతు మేర పసిడి ఆభరణాలు చేయించడం అన్ని ఆదాయ వర్గాల్లో ఉన్న అలవాటు. ధర కూడా పెరుగుతున్నందున వీటిని సమకూర్చుకోవడం మంచిదే అని పెద్దల మాట. అయితే యువత ధోరణిలో మార్పు వస్తోంది. ఆభరణాలు ధరించడంపై మక్కువ ఉన్నవారు మినహా మిగిలినవారు బంగారం కొనుగోలును పెట్టుబడిగానే చూస్తున్నారు. 24 క్యారెట్ల నాణ్యత బంగారం బిస్కెట్, నాణేల రూపంలో కొనుగోలు చేద్దామా లేక కమోడిటీ మార్కెట్లో ఈ లోహాలపై పెట్టుబడి పెడదామా అని ఆలోచిస్తున్నారు. ఆభరణం రూపంలో కొనుగోలు చేస్తే తరుగు, మజూరీ ఛార్జీలకు అదనంగా చెల్లించాల్సి రావడమే దీనికి కారణం. అయితే షేర్లు, బ్యాంకు డిపాజిట్లతో పాటు బంగారంపై పెట్టుబడులు తప్పనిసరి అని ఆర్థికవేత్తలు చెబుతుంటారు. బంగారం ధరలు అంతర్జాతీయంగా ఒడుదుడుకులకు లోనైనా మన దేశంలో పెద్దగా తగ్గడం లేదు. 1-2 ఏళ్లు ధరల్లో పెద్దగా మార్పు లేకున్నా ఎక్కువ కాలం పాటు ధర పెరగడమే చూస్తున్నాం. సమీప భవిష్యత్తులోనూ బంగారానికి గిరాకీ పెరుగుతుందే కాని తగ్గే ప్రసక్తే లేదని ఆర్థికవేత్తలు స్పష్టం చేస్తున్నారు. ఇప్పటికే సహజ వజ్రాలు తగ్గి ప్రయోగశాలల్లో తయారైన వజ్రాల అమ్మకాలు పెరుగుతున్నాయి. గనుల నుంచి బంగారం లభ్యత కూడా తగ్గితే ధర మరింతగా ఎక్కువవుతుందని అంచనా వేస్తున్నారు. అందువల్ల పెట్టుబడుల్లో కొంచెమైనా పసిడికి కేటాయించాలని సూచిస్తున్నారు. ఆభరణాలుగా కొనుగోలు చేస్తే అత్యవసరానికి తనఖా పెట్టుకుని అయినా నగదు తెచ్చుకునే వీలుంటుంది. అయితే దాన్ని వాస్తవ విలువకు అమ్మి సొమ్ము చేసుకోవడం కష్టమైన పని అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఫండ్స్ రూపంలోనూ బంగారం, వెండిని నేరుగానే కొనాల్సిన అవసరం లేదు. దీనికోసము మ్యూచువల్ ఫండ్లలో ప్రత్యేక పథకాలు అందుబాటులో ఉన్నాయి. అవే గోల్డ్ ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్లు, సిల్వర్ ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్లు, ETF. పసిడి, వెండిని కొనాలనుకునేవారు వీటిని ఎంచుకోవచ్చు. బులియన్ ధరల ఆధారంగానే వీటి యూనిట్ల ధరలు ఆధారపడి ఉంటాయి. వీటిని సులభంగా స్టాక్ ఎక్స్చేంజీల ద్వారా ఎప్పుడైనా కొనొచ్చు, అమ్మొచ్చు. ఒకేసారి పెద్ద మొత్తంలో డబ్బు పెట్టకుండా నెలనెలా క్రమానుగత పెట్టుబడి విధానంలోనూ వీటిలో మదుపు చేయొచ్చు. డీమ్యాట్ ఖాతా లేని వారు గోల్డ్, సిల్వర్ ఫండ్లను ఎంచుకోవచ్చు. పెళ్లి కోసం చాలామంది బంగారం, వెండి కొంటుంటారు. ఇలాంటి వారు భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకుని తమ మొత్తం పెట్టుబడిలో 10% వరకు వీటికి కేటాయించొచ్చు. దీనివల్ల దీర్ఘకాలంలో బంగారం, వెండి ధరలు పెరిగినా ఇబ్బంది ఉండదు. గమనిక: పై సమాచారం అంతా పూర్తిగా పాఠకుల అవగాహన కోసం మాత్రమే. మ్యూచువల్ ఫండ్లు స్టాక్ మార్కెట్ల ఆధారంగా పనిచేస్తాయి. కాబట్టి పెట్టుబడికి నష్టభయం ఉంటుంది. పూర్తిగా తెలుసుకున్నాకే నిపుణుల సలహాలు తీసుకుని సొంతంగా నిర్ణయాలు తీసుకోవాలి. పెట్టుబడి నిర్ణయాలకు సంబంధించిన బాధ్యత పూర్తిగా మీదే.